ఈసారి fish fry చేసేటప్పుడు ఈ చిన్న చిన్న టిప్స్ వాడుతూ చేయండి, మీకు కూడా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా పర్ఫెక్ట్గా వస్తుందండి. కొత్తగా ట్రై చేసే వాళ్ళకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. దీనికోసం ఇక్కడ నేను ఫిష్ ముక్కల్ని శుభ్రంగా రెండు మూడు సార్లు పసుపు ఉప్పు వేసుకొని క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు దాన్ని మసాలా కోసము కారము, ధనియాల పొడి, మిరియాల పొడి, గరం మసాలా, పసుపు, ఉప్పు, కార్న్ఫ్లోర్ కానీ బియ్యం పిండి కానీ వేసుకొని అరచెక్క నిమ్మరసాన్ని వేసుకొని అలాగే ఇందులోకి ఆయిల్, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఈ కన్సిస్టెన్సీలో కలుపుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఫిష్ ముక్కలకి మసాలా బాగా పట్టేలాగా అన్ని వైపులా అప్లై చేసుకోండి. అన్నిటికీ ఇదే విధంగా అప్లై చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రిడ్జ్లో అరగంట సేపు పెట్టుకోండి.
పెట్టుకోండి.
చూడండి, ఇక్కడ నేను అరగంట సేపు పెట్టుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్లోకి సరిపడినన్ని వేసుకొని ప్రతి రెండు నిమిషాలకు ఒకసారి అటు ఇటు తిప్పుకుంటూ కంప్లీట్గా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. కనీసం మూడు నాలుగు సార్లు అయినా ప్రతి రెండు నిమిషాలకు ఒకసారి అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకుంటేనే మీకు క్రిస్పీగా వస్తాయి. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకుంటే fish fry రెడీ.